Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయునని యోబు భక్తుడు సెలవిస్తున్నాడు. అవును, నిజమే. దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. ఆయన కార్యములు గొప్పవే. ఆయన సృష్టి కార్యములు మనము తెలుసుకున్నట్లు దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహించును. కాబట్టి ప్రియులారా, యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. అవును, దేవుడు మనము పరిశోధింపజాలని గొప్ప కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయగలవాడు. వాటిని మనము గ్రహించుకోవాలంటే దేవుని యందు విశ్వాసము, నమ్మకము కలిగి ఆయన కొరకు ఎదురు చూసినట్లయితే తప్పకుండా ఆయన ఆయన కార్యాలను మనకు బయలుపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.